Ahmedabad T20లో team India బ్యాటర్లు బాదుడే బాదుడు అన్నట్లు దొరికిన బంతిని దొరికినట్టుగా బాదేశారు. చాలా కాలం తర్వాత ప్లేయింగ్ 11లో ప్లేస్ దక్కించుకున్న సంజు తనను తాను నిరూపించుకుంటే, హార్దిక్ తన పవర్ హిట్టింగ్ షాట్లతో మరోసారి రెచ్చిపోయాడు. అయితే ఈ ఇద్దరి షాట్లకు పాపం స్టేడియంలో అంపైర్, కెమెరామ్యాన్ కాసేపు నొప్పితో అల్లాడారు. అహ్మదాబాద్ పిచ్పై భారీ స్కోర్ నమోదయ్యే అవకాశం ఉండడంతో ఆరంభం నుంచి బ్యాటర్లు దూకుడుగానే ఆడారు. Opener Sanju Samson power play ఆఖరి ఓవర్లో స్ట్రైట్ ఫోర్ కొట్టేందుకు భారీ షాట్ ఆడాడు. అది బౌలర్ చేతిని తాకుతూ అంపైర్ మోకాలికి తగిలింది. గట్టి షాట్ కావడం, అది కూడా సరిగ్గా మోకాలికి తగలడంతో అంపైర్ రోహన్ పండిట్ అల్లాడిపోయారు. షాట్ తగిలిన వెంటనే నేలపై పడిపోయిన అంపైర్ చాలాసేపు నొప్పిని తట్టుకోలేకపోయాడు. దాంతో వెంటనే ఫిజియోలు గ్రౌండ్లోకి వచ్చి స్ప్రే చేశారు. మోకాలి ప్రాంతంలో కావడంతో కొంచెంసేపు ఫిజియో చేశారు. సంజు శాంసన్ వెంటనే అంపైర్ దగ్గరికి వచ్చి పరామర్శించాడు. దాంతో కొంచెం సేపు మ్యాచ్ కి అంతరాయం కలిగింది. ఆ తర్వాత నొప్పి తగ్గిపోవడంతో మిగతా మ్యాచ్ మొత్తానికి రోహన్ పండిటే అంపైరింగ్ చేశాడు. ఇక హార్దిక్ పాండ్యా క్రీజులోకి వచ్చింది మొదలు సిక్సర్లు, ఫోర్లతో స్టేడియం మొత్తాన్ని ఒక వైబ్లోకి తీసుకెళ్లాడు. ఈ క్రమంలోనే off side long on shot బలంగా బాదడంతో అది నేరుగా బౌండరీ దగ్గర కవర్ చేస్తున్న కెమెరామెన్ను తగిలింది. పక్కకి తప్పించుకునేంతగా గ్యాప్ కూడా లేకుండా బంతి వేగంగా వచ్చి కెమెరామెన్ను తాకింది. భుజానికి బలంగా తాకడంతో కెమెరామెన్ చాలాసేపు బాధపడ్డాడు. టీమిండియా ఫిజియోలు వెంటనే కెమెరామెన్ దగ్గరికి వెళ్లి స్ప్రే చేశారు. ఐస్ ప్యాక్ పెట్టి చాలాసేపు రుద్దారు. కెమెరామెన్ కూడా ఐస్ ప్యాక్ చాలాసేపు దగ్గర పెట్టుకుని రుద్దుకుంటూనే ఉన్నాడు. అయితే ఫీల్డింగ్ సమయంలో హార్దిక్ పాండ్యా కెమెరామెన్ దగ్గరకు వచ్చి పరామర్శించడంతో పాటు హగ్ చేసుకుని సారీ చెప్పాడు. ఆ క్షణాలు స్టేడియంలో ఉన్న ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి.